నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో ప్రతీత్య సముత్పాదనలో సంస్కారాల కారణంగా విజ్ఞానము దాని గురించి చెప్పుకుంటూ పుణ్యకర్మలు పుణ్య సంస్కారాలు పొందినటువంటి వారికి మరణకాలంలో అతని సుగతి నిమిత్తము కనిపించటము, దాని అందే మనసు నిలిపి అదంటే అదే ఆలంబనంగా అతను సుగతిని పొందటము అంతవరకు చెప్పుకున్నాం. తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ఎవరైనా ఇతర పుణ్యవంతునకు మరణకాలంలో అతని కుటుంబానికి చెందిన బంధు బాంధవులు, నాయన నీకోసం ఈ బుద్ధ పూజ చేయబడుతుంది కనుక నీ చిత్తాన్ని సంతోషంతో ఉంచుకో అని పూలమాల, పతాకము మొదలైన రూపాలంబనాలను, ధర్మశ్రవణము మొదలైన శబ్ద ఆలంబనాలను, ధూపవాసన, సుగంధం మొదలైన గంధాలంబనాలను, నాయన దీనిని రుచి చూడండి, ఇది మీకోసం పేదవారికి ఇవ్వబడిన భోజనదానం అని ఇవ్వబడిన తేనె, చక్కెర మొదలైన వాటితో రసాలంబనాలను, నాయన దీనిని స్పర్శించు, ఇది మీకోసం ఏమీ లేని వారికి ఇవ్వబడిన వస్త్రదానం అని ఇవ్వబడిన చీనా దేశపు వస్త్రం అంటే పట్టు వస్త్రము, సోమార దేశపు వస్త్రము మొదలైన వాటితో స్పర్శాలంబనాలను 5 ద్వారాల వద్ద ఉంచుతారు. ఈ 5 రకాల వస్తువులను ఈ 5 ద్వారాల వద్ద అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు వాటి దగ్గర ఉంచుతారు. అతనికి ఆ రూపాది ఆలంబనాలు దగ్గరగా వచ్చినప్పుడు యథాక్రమంలో ఉత్పన్నమైన వ్యవస్థాపనం యొక్క చివరన మరణకాలం దగ్గరగా ఉండటం వలన, వేగం మందగించటం వలన 5 జవనాలు, 2 తదాలంబనాలు ఉత్పన్నమవుతాయి. ఆ తర్వాత భవంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని ఒక చ్యుతి చిత్తము, దాని అంతంలో అదే ఏక చిత్తక్షణ స్థితిగల ఆలంబనంలో ప్రతిసంధి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇది కూడా అతీత ఆలంబనం గల చ్యుతి తర్వాత వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి.
ఎవరైనా ఇతర సుగతి స్థితి గల పుణ్యవంతునకు పృథ్వీకచనాది ధ్యానం వలన ప్రాప్తించిన మహద్గతము మరణకాలంలో కామావచర కుశల కర్మ, కర్మ నిమిత్తము లేదా గతి నిమిత్తాల నుండి ఏదైనా ఒకటి లేదా పృథివీ కచనాది నిమిత్తము లేదా మహద్గత చిత్తము మనోద్వారం ఎదుటకు వస్తాయి. అంటే ఎవరైనా సుగతి స్థితి ఉన్నటువంటి పుణ్యవంతునకు అతను జీవితకాలంలో పృథ్వీ కచనము మొదలైనటువంటి ధ్యానము చేసినట్టయితే దాని వలన అతను పొందినటువంటి ఆ మహద్గత స్థితి మరణకాలంలో కామావచర కుశలకర్మ అంటే పుణ్యాన్ని కోరి చేసినటువంటి కుశలకర్మ, కర్మ నిమిత్తము లేదా గతి నిమిత్తాల నుండి ఏదైనా ఒకటి లేదా పృథివీ కచనాది నిమిత్తం అంటే పృథివీ కచన నిమిత్తం కావచ్చు, లేదా జల కచనము, అగ్ని కచనం ఇట్లా ఏదైనా కావచ్చు, లేదా మహద్గత చిత్తము మనోద్వారం ఎదుటకు వస్తాయి. అంటే అతను చేసినటువంటి సాధనా ఫలము మరణ సమయంలో మనోద్వారం ఎదుటకు వస్తుంది అని. లేదా చక్షువు లేదా శ్రోత్రాల నుండి ఏదైనా ఒకదానిలో కుశల ఉత్పత్తి హేతువైన ఉత్తమ ఆలంబనం ఎదుటకు వస్తుంది. కన్ను లేదా చెవి ఇటువంటి వాటిలో కుశల ఉత్పత్తికి కారణమైనటువంటి ఉత్తమమైన ఆలంబనము ఎదురుగా వస్తుంది. దాని యథాక్రమంలో ఉత్పన్నమయ్యున్న వ్యవస్థాపనానికి చివరన మరణకాలం దగ్గరగా ఉండటం వలన మందగించిన వేగంతో 5 జవనాలు ఉత్పన్నమవుతాయి. మహద్గత గతిలో ఉన్నవారికి తదాలంబనం ఉండదు. అందువలన జవనం తర్వాతనే భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని ఒక చ్యుతి చిత్తము ఉత్పన్నమవుతుంది. దాని చివరలో కామావచర మహద్గత సుగతులలో నుండి ఏదైనా ఒక సుగతిలో కలిగే యథోపస్థిత ఆలంబనాలలో ఏదైనా ఒక ఆలంబనం గల ప్రతిసంధి చిత్తము ఉత్పన్నము అవుతుంది. ఇది నా వక్తవ్య ఆలంబనం గల సుగతిచ్యుతిని పొందిన తర్వాత అతీత వర్తమాన నవక్తవ్య ఆలంబనం గల వాటిలో నుండి ఏదైనా ఒక ఆలంబనం గల ప్రతిసంధిగా ఉంటుంది. ఇదే పద్ధతిని అనుసరిస్తూ అరూపచ్యుతి తర్వాత కూడా ప్రతిసంధిని తెలుసుకోవాలి. అంటే అరూప ధ్యానంలో అరూప స్థాయిని పొంది, అంటే ఈ ఆకాశానంత్యాయతనం నుంచి నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనం వరకు ఉన్నటువంటిది అరూప స్థితి కదా, అది ఆ స్థితిని పొందినటువంటి వారి ప్రతిసంధిని కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. ఇది అతీత న వక్తవ్య ఆలంబనం గల సుగతి చ్యుతి తర్వాత అతీత నవక్తవ్య వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి ఏర్పడే విధానము. దుర్గతిలో పడిన పాపికి చెప్పబడిన ప్రకారమే ఆ కర్మ, కర్మ నిమిత్తము లేదా గతి నిమిత్తము మనోద్వారంలో లేదా 5 ద్వారాల్లో అకుశలానికి కారణమైన ఆలంబనము ఎదురు నిలుస్తుంది. పుణ్యవంతుల విషయం చెప్పుకున్నాము. అదేవిధంగా పాపికి కూడా అతను చేసినటువంటి పాపకర్మ, ఆ కర్మ నిమిత్తము లేదా అతను పొందబోయే దుర్గతి నిమిత్తము మనోద్వారంలో లేదా 5 ద్వారాలలో ఎదురుగా నిలుస్తుంది. అప్పుడు దాని క్రమాన్ని అనుసరించి చ్యుతి చిత్తానికి చివరన దుర్గతిని ఇచ్చే ఆ ఆలంబనాలలో ఏదైనా ఒక ఆలంబనం గల ప్రతిసంధి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇది అతీత ఆలంబనం గల దుర్గతి చ్యుతి తర్వాత అతీత వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి ప్రవృత్తమయ్యేటువంటి విధానము, కలిగేటువంటి విధానం, ఏర్పడేటువంటి విధానం. ఇంతవరకు 19 రకాల విజ్ఞాన ప్రతిసంధులను అనుసరించి ప్రవృత్తి వ్యాఖ్యానము పూర్తి అయింది. ఇవి అన్నీ ఇలా కలిగేటప్పుడు ప్రతిసంధిలో కర్మతో రెండు భాగాలలో కలుగుతాయి. ప్రతిసంధిలో కర్మతో రెండు భాగాల్లో కలుగుతాయి. అలాగే మిశ్రిత మొదలైన భేదాలతో దాని యొక్క అంటే ఆ విజ్ఞానం యొక్క భేదము రెండు విధాలు మొదలైనవిగా అవుతాయి. ఈ 19 రకాల విపాక జ్ఞానము ప్రతిసంధిలో కలిగేటప్పుడు కర్మతో రెండు భాగాలలో కలుగుతుంది. ఈ ఒక్కదాని స్వకీయ జనక కర్మ అంటే దాని ఉత్పాదక కర్మ నానా క్షణాలు గల కర్మకారణంతో ఆశ్రయ కారణంతో కారణం అవుతుంది. పాలీలో కూడా కుశల అకుశల కర్మ విపాకానికి ఆశ్రయ కారణంతో కారణం అవుతుంది అని పఠానంలో చెప్పబడింది. ఇలా ఈ వర్తమాన మిశ్రిత మొదలైన భేదాలతో రెండు కంటే ఎక్కువ భేదాల్ని కూడా తెలుసుకోవాలి. అది ఎలాగా అంటే, ఇది ప్రతిసంధి వలన ఒకేసారి కలిగినప్పటికీ రూపంతో పాటు మిశ్రిత అమిశ్రిత భేదంతో రెండు రకాలుగా అవుతుంది. కామభవ, రూపభవ, అరూపభవ భేదాలతో మూడు విధాలుగా అవుతుంది. అండజ, జరాయుజ, స్వేదజ, ఔపపత్తిక జనన భేదాలతో నాలుగు రకాలుగా అవుతుంది. గతిభేదంతో ఐదు రకాలుగా అవుతుంది. విజ్ఞాన స్థితిని అనుసరించి ఏడు రకాలుగా, అట్లే సత్వావాస భేదంతో ఎనిమిది రకాలుగా అవుతుంది. అక్కడ మిశ్రభావ భేదంతో రెండు విధాలుగా అవుతుంది. అట్లే వానిలో స్వభావము రెండు రకాలుగా ఉంది. ఆరంభంతో క్రింది నుండి లెక్కించే పద్ధతిలో రెండు లేదా మూడు దశకాలు అవుతుంది. మిశ్రభావ భేదంతో రెండు విధాలు అవుతుంది. అంటే ఇక్కడ అరూపభవానికి భిన్నంగా రూపమిశ్రితంగా కలిగే ప్రతిసంధి విజ్ఞానంలో అది రూపభవంలో స్త్రీత్వము పురుషత్వము అనబడే భావం లేకుండా ఉత్పన్నం కావటం వలన కామభవంలో జన్మతో నపుంసకుని ప్రతిసంధిని వదిలి భావంతో పాటు ఉత్పన్నం కావటం వలన స్వభావము అభావము అని రెండు రకాలుగా అవుతుంది. వానిలో స్వభావంతో రెండు రకాలుగా అవుతుంది. అక్కడ అంటే ఆ రెండింటిలో కల స్వభావము స్త్రీ లేదా పురుష జన్మలలో ఏదైనా ఒకదానితో పాటు ఉత్పన్నం కావటం వలన రెండే రకాలుగా ఉంటుంది. కింది నుండి లెక్క మొదలైన వానితో పాటు రెండు లేదా మూడు దశకాలు అవుతాయి. అంటే దీనికి వివరణ. ఇక్కడ మిశ్రిత అమిశ్రిత ద్వికాల ఆరంభంలో, ద్వికాలు అంటే రెండు రెండు, అది ఇంతకుముందు చెప్పుకున్నాము, ఏకక, ద్విక, త్రిక అని, చతుక్క అని ఇట్లా చెప్పుకున్నాం. ఆ విధంగా ఆరంభంలో వచ్చి ఉన్న రూపంతో మిశ్రిత ప్రతిసంధి విజ్ఞానంతో పాటు వస్తుదశకము అంటే వర్ణము, గంధము, రసము అంటే రుచి, ఓజము, శక్తి, నాలుగు మహాభూతాలు, జీవితేంద్రియము, ఇంకా హృదయ వస్తువు. ఇవి వస్తుదశకము అనబడ్డాయి. ఇక కాయదశకము అంటే రంగు, వాసన మొదలైన 8 అవినిర్భోగ రూపాలు, జీవితేంద్రియము, కాయప్రసాదము వీటిని అనుసరించి 2 దశకాలు లేదా వస్తుదశకము, కాయదశకము, భావదశకాన్ని అనుసరించి 3 దశకాలు క్రింది నుండి లెక్కించే పద్ధతిలో ఉత్పన్నము అవుతాయి. దీని తర్వాత రూప పరిహాని కలగదు. అది అంటే ఆ ప్రతిసంధి విజ్ఞానము ఇట్టి తక్కువ పరిమాణం నుండి ఉత్పన్నమవుతూ అండజ, జరాయుజ ఈ 2 యోనులలో పుట్టుకతో వచ్చిన ఉన్నిపోగుతో లేవనెత్తబడిన నేయి చుక్కతో సమానంగా కలలము అనే పేరుతో ప్రఖ్యాతమై పుడుతుంది. అక్కడ యోనుల గతిని అనుసరించి ఉత్పత్తి భేదాన్ని తెలుసుకోవాలి. వీనిలో నరకంలోనూ భూమిపైన ఉండే దేవతలు కాక ఇతర దేవతలలో అండజ మొదలైన ముందరి 3 జాతులు ఉండవు, 3 యోనులు ఉండవు. ఇతర అండజ మొదలైన గతులలో 4 యోనులే ఉంటాయి. ఇచట దేవేశులో పఠింపబడిన చ శబ్దం వలన నరకంలోనూ భూమిపైన ఉండే దేవతలే కాక ఇతర దేవతలలోనూ ఇటువంటిదే అయిన నిజామతిన్హక ప్రేతాలలోనూ ముందరి అండజ మొదలైన 3 యోనులు ఉండవు అని తెలుసుకోవాలి. శేష తిర్యక్ అంటే మిగిలిన జంతు, ప్రేత విషయ, మనుష్య ఈ 3 గతులలో అట్లే మొదట వదిలిపెట్టబడిన నరకంలో ఇంకా భూమి మీద ఉండే దేవతలలోనే కాక తక్కిన దేవతలలో 4 యోనులు ఉంటాయి. అక్కడ రూపలోకంలో 39, పెంపుదలతో 70 రూపాలు లేదా తగ్గింపుతో 30 సంస్వేదజాలు ఉంటాయి. ఔపపత్తిక యోనులలోనూ అలాగే ఉంటాయి. ఔపపత్తిక యోనులు అంటే ఈ స్త్రీ పురుష సంయోగము అవసరం లేకుండా ఇక్కడ చ్యుతిని పొంది ఉన్నత లోకాల్లో ప్రత్యక్షం కావటం, అక్కడ ప్రత్యక్షం కావటాన్నే జన్మించటము లేదా ఆ భవాన్ని పొందటము అని, పునర్భవాన్ని పొందటము అని అంటారు.
రూపీ బ్రహ్మలలో ఔపపత్తిక యోనిగల రూప చక్షుర్దశకము, శ్రోత్ర దశకము, వస్తు దశకము, జీవిత నవకము అంటే 8 అవినిర్భోగ రూపాలు, ఒక జీవితేంద్రియము, మొత్తము నవకము అంటే 9. ఈ 4 సమూహాలను అనుసరించి 39 ప్రతిసంధి విజ్ఞానాలతో పాటు రూపీ బ్రహ్మలు ఉత్పన్నమవుతారు. ఈ రూపీ బ్రహ్మలే కాక ఇతర సంస్వేదజ ఔపపత్తికాలలో పెంపుదలతో శ్రేష్టతను బట్టి చతుర్దశకము, శ్రోత్రదశకము, ఘ్రాణదశకము, జిహ్వదశకము, కాయదశకము, వస్తుదశకము, భావదశకాలను అనుసరించి 70. అవి కూడా నిత్యదేవతలలోనే. అక్కడ వర్ణము, గంధము, రసము, ఓజము, 4 ధాతువులు, చక్షుప్రసాదము, జీవితము, ఈ విధంగా 10 రూపాల పరిమాణం గల ఈ రూప సమూహమే చక్షుర్దశకము అనబడుతుంది. ఇదే విధంగా మిగిలిన శ్రోత్రదశకము మొదలైన వాటిని అర్థం చేసుకోవాలి. తగ్గింపుతో అంటే హీనతతో జన్మాంధుడు, చెవిటివాడు, ముక్కులేనివాడు, నపుంసకుల యొక్క జిహ్వాదశకము, కాయదశకము, వస్తుదశకాలను అనుసరించి 30 రూపాలు ఉత్పన్నం అవుతాయి. పెంపు తగ్గింపుల మధ్య యథానురూపంగా వికల్పాన్ని తెలుసుకోవాలి. ఇలా తెలుసుకొని మరల చ్యుతి ప్రతిసంధులలో స్కంధ, ఆలంబన, గతి, హేతు, వేదన, ప్రీతి, వితర్క విచారాల వలన కలిగే భేద అభేదాల విశేషాన్ని కూడా తెలుసుకోవాలి. చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే మిశ్ర అమిశ్ర భేదంతో ప్రతిసంధి వలన, అట్లే అతీతం తర్వాత చ్యుతి యొక్క స్కందాదుల వలన పరస్పర భేద పరస్పర అభేద విశేషాన్ని తెలుసుకోవాలి. ఎలా, ఏ విధంగా అంటే అది దాని గురించి రేపు చెప్పుకుందాం.